ముందుగా RK Telugu TV ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక Seb police స్టేషన్లో ఈరోజు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ ఆధ్వర్యంలో మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్టు తనిఖీల్లో భాగంగా కర్ణాటక రాష్ట్రానికి చెందిన మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న మొత్తం 4 లక్షల విలువైన ఒక వైట్ కలర్ జైలో వాహనాన్ని మరియు అందులో తరలిస్తున్న 30 బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకుని చాకలి గంగాధర్ మరియు సుడిగాలి రమేష్ నాయక్ అరెస్టు చేసి రిమాండ్ తరలిస్తున్నామని Emmiganur SEB circle inspector Bhargav Reddy తెలియజేశారు. ఈ దాడుల్లో ESI Satyanarayana, head constable Lingaprasad, constables Bharat, Narasimha Reddy మరియు Radhamma, Madhavaram checkpost duty head constable Gopal, constable Suryaprakash తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు Kurnool enforcement SCB superintendent Ravikumar sir గారి పర్యవేక్షణలో మనకు రాబడిన సమాచారం మేరకు మాధవరం చెక్పోస్ట్ దగ్గర మనము వాహనాలు తనిఖీ చేయుచుండగా ఒక మహీంద్రా జైలో అనేటటువంటి ఒక వెహికల్ నందు 30 బాక్సుల కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉండినారు. ఆ తరలించుతున్నటువంటి వ్యక్తులు పరమాన్ దొడ్డి తాండా, మంత్రాలయం మండలం. అతని పేరు వచ్చేసి రమేష్ నాయక్. ఇంకో అతను చాకలి గంగాధర్ అనేటటువంటి వ్యక్తి. ఆ ఊరికి పక్కనే నాగలాపురం అనే విలేజ్ ఉంది. అది పెద్ద కడుబూరు మండలం కిందికి వస్తుంది. బార్డర్ మనకు కోసిగికి, మనకు ఎమ్మిగనూరు స్టేషన్కు. ఆ పెద్ద కడుబూరుకు చెందినటువంటి ఇద్దరు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల దాచి ఉంచి మద్యం వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చి మనం పట్టుకొని ఇద్దరు తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు 4 లక్షల విలువ ఉంటుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతున్నాయి. మీడియా ముఖంగా అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇట్లాంటి అక్రమ నేరాల జోలికి పోయి అక్రమ మద్యాన్ని స్టాక్ చేయడము, అమ్మటము, ఇట్లాంటి చర్యలు చేపడితే వాళ్ళు తర్వాత కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని, అటువంటి వాటికి దూరంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దాడిలో పాల్గొన్నటువంటి చెక్ పోస్ట్ సిబ్బందికి మరియు మా సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.